రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ కార్యాలయంలోని బాత్రూంలో బతుకమ్మ చీరలు ప్రత్యక్షమయ్యాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలు దాటినా కేసీఆర్, కేటీఆర్ ఫోటోలతో కూడిన చీరలు స్టోరేజీలోనే ఉన్నాయి. నేడు మున్సిపల్ కార్యాలయంలో ఓ పక్క సర్వసభ్య సమావేశం జరగడం, సమావేశానికి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరు కావడం, మరోపక్క బతుకమ్మ చీరలు బయటపడడం అక్కడే ఉన్న నాయకులను ఆశ్చర్యానికి గురిచేసింది. సర్వసభ్య సమావేశం అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ బతుకమ్మ చీరలు ఉన్న గదిని పరిశీలించారు. ఈ విషయంపై మున్సిపల్ కమిషనర్ను నిలదీశారు. మరోసారి ఇలాంటి పొరపాట్లు జరగవద్దని హెచ్చరించారు.
కట్టాలా బాగున్నట్టు.
వాళ్ళకి తిరిగి ప్రతి ఇయర్ ఏంటంటే మళ్ళీ బతుకమ్మ చీరలు పంచే టైంకి మళ్ళీ రిటర్న్ అడుగుతున్నాం మనం. ఇవన్నీ మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తే మళ్ళీ కొత్త ఇస్తారు.
ఆ, వేరే బాగున్నాయి కదా స్టాక్ అంతా.
అదే సార్, అప్పుడు ఏమైందంటే కోడ్ రావడం వల్ల డిస్కషన్
ఆ, అయితే అయితే పంపిణీదారుల కన్నా ఇవ్వాలి.
సార్. అప్పుడు కోడ్ వచ్చింది సార్, ఈ మధ్య ఎలక్షన్ కోడ్ రావడం వల్ల దాన్ని అక్కడ.
అవును, ఇప్పటికైనా ఏది చేయను ఎందుకు స్టాక్.